హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా ఆరో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే, నీకోసం నేను చావుతో ఫైట్ చేసి వస్తే నాకేం లేదా మరి అని అడిగింది స్పర్శ. ఏం కావాలి అని అడగనురా, నాకు తెలుసు నీకేం కావాలో, నువ్వు రికవరీ అవ్వు, నీకు కావాల్సింది నేను ఇస్తాను అని అన్నాడు. ఇక రామ్ ఇంటర్వ్యూ ఏమైంది అని అడిగింది స్పర్శ. వచ్చిందిరా, ట్రైనింగ్ ఉంది నెక్స్ట్ మంత్ నుండి, కానీ ఢిల్లీలో సిచ్యువేషన్ బాగోలేదు కదా, సో పోస్ట్ పోన్ అవ్వచ్చురా అని అన్నాడు. ఇక అప్పుడే నర్సు వచ్చి, సార్ పేషెంట్ని ఎక్కువ మాట్లాడించకండి సార్ అని చెప్తుంది. స్పర్శ నర్సుని కోపంగా చూస్తుంది. దీనికేం తెలుసు, నువ్వు చెప్పు అని అంది. లేదురా, నువ్వు రెస్ట్ తీసుకో, బయట ఉంటా, కొంచెం పని ఉందిరా, ప్లీజ్, మా అమ్మవి కదూ, పడుకో అని అన్నాడు. రామ్ నువ్వు నా దగ్గరే కూర్చో, ఏం మాట్లాడను, నువ్వు నా కళ్ళ ముందు ఉంటే చాలు, నాకేం వద్దు, నాకు ఒక పాట గుర్తొస్తుంది తెలుసా అని అంది స్పర్శ. ఇక రామ్ ఏం పాట అని అడిగాడు. నాకు పాడే ఓపిక లేదు, నీ సెల్లివ్వు అని అడిగింది. ఓయ్ ఇది హాస్పిటలే, నువ్వు పేషెంట్వి, నన్ను తంతారందరూ అని అన్నాడు. అహే ఏం కాదివ్వు అని తీసుకుంది. ఈ ఫోన్ ఎవరిది, నీ ఫోన్కి ఏమైంది అని అడిగింది. నా ఫోన్ పోయింది, ఇది నిహారికది తీసుకుని వచ్చింది ఇందాక, అమ్మకు కాల్ చేసా ఇందాక, తెలిసిన ఫ్రెండ్ ఉంటే పాత నెంబర్ మీద సిమ్ తెచ్చిచ్చాడు. అమ్మ పాపం తనకు నా నెంబర్ తగలక ఎంత భయపడిందో తెలుసా, ఫోన్ చేసా ఇందాక, నీ గురించి కూడా చెప్పాను అని అన్నాడు రామ్. నా గురించా, ఏం చెప్పావు అని అడిగాను. నువ్వు డిశ్చార్జ్ అయ్యిరా, ఏం చెప్పానో చెప్తాను అని అన్నాడు. సరే బంగారు, ఏం పాటో చెప్పు అని అన్నాడు. అంతఃపురం సినిమాలోని పాట, అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, ఆ పాట అని అంది. సౌండ్ చిన్నగా పెట్టి ప్లే చేయి, ఈ హాస్పిటల్లో నాకు తెలిసిందే, డాక్టర్ కూడా నాకు తెలుసు, నన్నేమనడు, ప్లీజ్ ప్లే చెయ్యి అని రామ్ చేతిని చేతిలోకి తీసుకుని రామ్ కళ్ళల్లోకి చూస్తూ పాట వింటూ ఉంటుంది. ఇక రామ్ స్పర్శని ఇద్దరిని ఐసీయూ బయట నుంచి చూసిన హర్ష కళ్ళల్లో నీళ్లు తుడుచుకుని, దేవుడా జీవితాంతం వీళ్ళిద్దరినీ విడదీయకు ప్లీజ్ అని మనసులోనే అనుకుంటాడు. ఇక స్పర్శ కిచెన్లోకి వెళ్ళి ఉల్లిపాయలు కోస్తూ ఉంటే రామ్ వెనుక నుండి హక్ చేసుకుని, ఓయ్ పిల్ల ఏం చేస్తున్నావు అని అన్నాడు. కర్రీ కోసం ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అని అంది. వద్దు ఇటివ్వు, నేను కట్ చేస్తాను, నీకు కళ్ళల్లో మళ్ళీ నీళ్లు వస్తాయి, ఇటివ్వు అని లాక్కున్నాడు రామ్. ఇక హాల్లో టీవీ ఆన్ చేస్తే మధురం మధురం సాంగ్ వస్తూ ఉంటుంది. రామ్ స్పర్శని తీసుకుని తన నడుం చుట్టూ చేయి వేసి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. స్పర్శ రామ్ కళ్ళల్లోకి చూస్తూ డ్యాన్స్ వేస్తూ ఉంటే స్పర్శని ఎత్తుకుని చుట్టూ తిప్పుతూ ఇద్దరూ నవ్వుతూ సోఫాపై పడిపోతారు. ఓయ్ పిల్ల చెప్పు, ఆ పాటలో జ్యోతిక మంచి గిఫ్ట్ ఇస్తుంది హస్బెండ్కి, నువ్వెప్పుడు నాకు గుడ్ న్యూస్ చెప్తావు అని అన్నాడు రామ్. అబ్బో అయ్యగారు, పెళ్ళయ్యి కనీసం 1 మంత్ కూడా కాలేదు, అప్పుడేనా గుడ్ న్యూస్ అని అంది. మరి ఇంకెప్పుడు అని తనని అందుకోవడానికి వస్తూ ఉంటే స్పర్శ సిగ్గుపడుతుంది.
కొంచెం కూడా సిగ్గులేదు చూడు. పో బాబు, నాకు పని ఉంది. చూడు, ఆనియన్స్ కట్ చేయకుండా నాతో సరసాలు ఆడుతున్నావని అంది. ఓయ్ పిల్ల, నీకు ఈ పనులు ఎందుకే, పని వాళ్ళుండగాని అన్నాడు రామ్. రామ్, మన పని మనం చేసుకోవడానికి బద్ధకం ఎందుకు? అయినా నాకు ఈ పనులంటే ఇష్టం. నీకోసం చేసే ప్రతి పని నాకిష్టం రామ్. తేంగరి, I love you అని అన్నాడు రామ్. ఇప్పుడు చెప్పను బాబు, మళ్ళీ నన్ను వదలరు మీరు అని అతన్ని పక్కకి నెట్టి వెళ్ళిపోతుంది. ఇక రామ్ అయితే స్పర్శకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి ఆనియన్ కట్ చేసే పనిలో పడిపోతాడు. రామ్, రామ్ ప్లీజ్ రామ్, తొందరగా రా రామ్ ప్లీజ్, నన్ను విడిపించు రామ్ ఇక్కడి నుండి, నాలో పెరుగుతున్న మన బేబీ కోసమైనా రా రామ్ అని ఏడుస్తూ ఉంటుంది స్పర్శ. స్పర్శ ఒక రూమ్లో బందీగా ఉంటుంది. అద్దంలో తన ముఖం మీద బ్రెయిన్ సర్జరీ ఘాటుని చూసి ఫాస్ట్లోకి వెళ్ళిపోతుంది. అక హాస్పిటల్లో 2 మంత్స్ ఉన్న తరువాత డాక్టర్ రామ్తో, రామ్ గారు తను తొందరగా రికవరీ అవుతుంది, మీరు కంగారు పడకండి, మీరు ట్రైనింగ్కి ఎప్పుడు బయలుదేరుతున్నారు అని అడిగాడు. డాక్టర్, నేను ట్రైనింగ్కి వెళ్ళాలి అనుకోవడం లేదు. ఎందుకు? నువ్వు ట్రైనింగ్కి వెళ్తున్నావని చెప్పింది స్పర్శ అని అన్నాడు. తనని ఎవరు చూసుకోవాలి డాక్టర్? తనకు మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి కదా, నేను తన విషయంలో కాంప్రమైజ్ కాలేను అని అన్నాడు రామ్. మరి కెరీర్? చూడాలి డాక్టర్, ఇది కాకపోతే ఇంకొకటి, కానీ స్పర్శతో ఛాన్స్ తీసుకోలేను నేను. అవును డాక్టర్, తనకిప్పుడు ఎలా ఉంది? I mean, మీరన్నారు కదా సెన్సిటివ్గా చూసుకోవాలని. రామ్, తను చాలా బ్రేవ్, కానీ నీ విషయంలో కాదు. నువ్వు తన బలం బలహీనత రెండూ కూడా. సో మీ విషయంలో తను చాలా పర్టికులర్, అది మీరు గుర్తుంచుకోవాలి అని అన్నాడు డాక్టర్. తనని డిశ్చార్జ్ చేసిన స్లిప్ ఇదిగో రామ్, ఇందులో తన మెడిసిన్స్, మళ్ళీ ఎప్పుడు చెకప్ తీసుకురావాలి అన్నీ ఉన్నాయి. Take care of her, bye Ram అని చెప్పారు. ఇక అప్పుడే హర్ష వచ్చి, రే మామ, రేపు నైట్కి ఢిల్లీ ఫ్లైట్కి ఇదిగో టికెట్స్ అని అన్నాడు. ఎవడడిగారా నిన్ను అని అన్నాడు రామ్. అది స్పర్శ. స్పర్శనా? నీ ట్రైనింగ్ అని ఇంటికి వెళ్ళి నీ థింగ్స్ ప్యాక్ చేయాలి అని దాని హడావిడి, తట్టుకోలేకపోతున్నాను రా, నేనే టికెట్ బుక్ చేశా అని అన్నాడు. హర్ష, నేను స్పర్శని వదిలి వెళ్ళాలి అని అనుకోవడం లేదురా. మరి నీ అంబిషన్ సంగతి నెక్స్ట్ టైం చూద్దాంలే, ఇప్పుడు స్పర్శకి నా అవసరం ఉంది. ఏమోరా, ఇది కరెక్ట్ కాదేమో అని అన్నాడు హర్ష. నీ ముఖంలో పద. డిశ్చార్జ్ లెటర్ తీసుకుని స్పర్శ దగ్గరికి వెళ్లారు ఇద్దరూ కలిసి. ఇక స్పర్శ అప్పటికే లేచి రెడీ అయ్యి రామ్ హర్ష వచ్చేసరికి పదండి పదండి వెళ్దాం, ఇంటికి వెళ్ళి చాలా రోజులైపోయింది, మళ్ళీ రేపు ఈవినింగ్కి రామ్కి అన్నీ రెడీ చేసి పంపాలి పదండి అని అంది. హర్ష, ఫ్లైట్ టికెట్ బుకింగ్ అయిపోయిందా అని అడిగింది హర్షని. హర్ష ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉంటాడు. స్పర్శ, ఇలా రా కూర్చో కొంచెం, నేను చెప్పేది విని ప్లీజ్ అని అన్నాడు రామ్. చెప్పు రామ్. అది నేను ట్రైనింగ్కి వెళ్ళాలి అని అనుకోవడం లేదు, నిన్ను విడిచి వెళ్ళలేను కూడా, నెక్స్ట్ టైం రాసి వెళ్తాలే నువ్వు అని అంటూ ఉంటే స్పర్శ కోపంగా చూస్తుంది.
అలా కాదు స్పర్శ, ప్లీజ్ నిన్ను. రామ్ చూడు, నేను బాగానే ఉన్నా, హర్ష ఉన్నాడు, నిహారిక ఉంది, నన్ను చూసుకుంటారు. మీ అమ్మగారు కూడా మన దగ్గర ఉంటారు నెక్స్ట్ మంత్ నుండి. నా గురించి నువ్వు వరి అవ్వకు, నేను చూసుకోగలను. ఇది నీ కల, మన ఫ్యూచర్. నువ్వు దేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలి ప్లీజ్ రామ్, మన కోసం, మన పిల్లల కోసం. నువ్వు ఇప్పుడు నా కోసం నీ అంబిషన్ని వదులుకుంటే నేను హ్యాపీగా ఉండగలనా? నాకు నీతో పాటు నీ అంబిషన్ కూడా ఇంపార్టెంట్, ప్లీజ్ వెళ్ళు రామ్ అని అంది. ఇక రామ్ కూడా సరే అని అంటాడు. హే, ఇష్టం లేకుండా స్కూల్కి వెళ్ళే పిల్లాడులాగా ఆ ఫేస్ ఏంట్రా బాబు, నవ్వు కొంచెం అని అంది స్పర్శ. ఇక రామ్ నవ్వడంతో అది పద ప్యాక్ చేసుకో అన్నీ అని అంది స్పర్శ. ఇక నెక్స్ట్ డే ఎయిర్పోర్ట్లో హర్ష నిహారికతో రామ్ ఇలా అంటాడు. హర్ష, నిహారిక ప్లీజ్ తనని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ వస్తుంది నెక్స్ట్ మంత్. నిహారిక ప్లీజ్ నీ సొంత సిస్టర్ అనుకో. హర్ష ఏం ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పు, వచ్చేస్తా ఇమీడియట్గా అని అన్నాడు రామ్. సరేరా నువ్వు వెళ్ళి, నేను చూసుకుంటా గాని అని అన్నాడు. నిహారిక కూడా రామ్ మాకు వదిలే మేమున్నాం కదా, అవును స్పర్శ ఎక్కడా అని అడిగింది. ఏమో నిహా ఎక్కడ ఉంది ఇది అని అంటూ ఉంటే రామ్ అని స్పర్శ వస్తూ ఉంటుంది. రామ్ ఇది స్మాల్ గిఫ్ట్ నీకోసం, ఫ్లైట్లో చూడు ఓకేనా అని అంది. ఇక రామ్ స్పర్శతో స్పర్శ ఎప్పుడూ అని అంటూ ఉంటే స్పర్శ అందుకొని ఎప్పుడూ ఏడవను, కొంచెం కూడా స్ట్రెయిన్ అవ్వను, హ్యాపీగా ఉంటాను, కొంచెం ఇబ్బంది అనిపించినా హర్షకి చెప్తాను, డాక్టర్ దగ్గరికి రెగ్యులర్గా వెళ్తాను, మెడిసిన్ కూడా మిస్ చేయను, టైంకి తిని రెస్ట్ తీసుకుంటాను, లాస్ట్ నిన్ను ప్రేమిస్తూ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేయి రామ్ అని అంది. ఇక హర్ష నిహారిక ఇద్దరూ నవ్వుకుంటుంటారు వారిని చూసి. మరి ఇలా నాకు ఇప్పటికే 100 టైమ్స్ చెప్పావు రామ్ ఇలా అని రామ్ని తీసుకుని పక్కకు వెళ్ళి, రామ్ I love you రా, ఈ ప్రాణం నీదిరా, నువ్వు జాగ్రత్త అని నుదుటి మీద ముద్దు పెడుతుంది స్పర్శ. ఇక రామ్ కూడా Sparsha I love you baby, వీలు దొరికినప్పుడు వీడియో కాల్ చేస్తాను, నువ్వు నీ ఫోన్ ఆఫ్ చేయకు అండ్ మెసేజెస్ చూస్తూ ఉండాలి టైం టు టైం, నువ్వు నా ప్రాణం రా, ట్రైనింగ్ అయిపోయాక ఒక్క నిమిషం కూడా ఆగను, మన పెళ్ళి అంతే అని అన్నాడు రామ్. లవ్ you lot అంటుండగానే ఫ్లైట్ అనౌన్స్మెంట్ వస్తుంది. రామ్ భారంగా స్పర్శని వదిలి తనని చూస్తూ బయలుదేరతాడు. స్పర్శ కూడా కళ్ళ నిండా నీళ్లతో బాధ ఆపుకోలేక హర్ష రాగానే నవ్వుతున్నట్లు కవర్ చేసింది. ఇదేం మాయదారి రోగమో, కనీసం బాధ అనిపిస్తే ఏడవడానికి కూడా లేదు అని హర్షని పట్టుకుని బాధపడుతూ కళ్ళనీళ్లు తుడుచుకొని, హర్ష రామ్కి ఏడ్చానని చెప్తే చంపుతా అని అంటుంది స్పర్శ.
ఇది బాగుంది, వాడు నన్నే ఇది నన్నే, గాడ్ 1 ఇయర్లో ఏమైపోతానో అని అంటుంటాడు హర్ష. ఇక నిహారిక దానికి నవ్వుకుంటూ ఉంటుంది. ముగ్గురు ఇంటికి బయలుదేరుతారు. నెక్స్ట్ మంత్ రామ్ వాళ్ళ మదర్ కూడా వచ్చేస్తారు. 1 ఇయర్ ఫోన్ చాటింగ్తో వాళ్ళ ప్రేమ నడుస్తుంది. ట్రైనింగ్ అయిపోయి పోస్టింగ్ తీసుకుని రామ్ రిటర్న్ అవుతాడు. రామ్ కోసం రామ్కి ఇష్టమైన blue colour sari with bangles, చిన్న బింది. 1 ఇయర్ అయిపోయింది కదా, కొంచెం పెరిగింది హెయిర్ కూడా. సో లూజ్ హెయిర్తో రాముని బ్లూ కలర్ శారీలో మన స్పర్శ రామ్ని కలవడానికి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతూ ఉంటే రామ్ వాళ్ళమ్మ స్పర్శ దగ్గరికి వచ్చి, ఎంత ముద్దుగా ఉన్నావు తల్లి, ఇదిగో ప్రసాదం, వాడు వస్తున్నాడని అర్చన చేయించి వస్తున్నాను, అలాగే మీ జాతకాలు కూడా ఇచ్చాను, మంచి ముహూర్తం పెట్టి కబురు చేస్తాననగానే స్పర్శ సిగ్గుతో తల వంచి ఏదో చెప్పేలోపే అప్పుడే హర్ష అక్కడికి వచ్చి, అబ్బో అమ్మగారు సిగ్గుపడుతున్నారు, పెళ్ళి అని అనగానే కొంచెం దాచుకో అమ్మ మీ ఆయన కోసం అని అంటాడు హర్ష. ఇక దాంతో స్పర్శ పోరా అని అంటుంది. హా మీ ఆయన వస్తున్నాడు కదా, పోతా పోతాలే. అవును పద హర్ష, లేట్ అయిపోతుంది అని అంది స్పర్శ. ఓయ్ మెంటల్, ఇంకొక 1 అవర్ ఉంది, నీకు తొందరగా ఉందని ఫ్లైట్ త్వరగా రాదు కదా అని అన్నాడు. చంపేస్తా పద. ఫ్లైట్లో కూర్చొని ఉన్న రామ్ పరిస్థితి కూడా ఇలానే ఉంది. స్పర్శని ఎప్పుడెప్పుడు చూద్దామా అని. ఇక తన కోసం గిఫ్ట్గా కొన్న మంగళసూత్రం చూసుకుంటూ, ఇంకా నువ్వు నేను మన మధ్యలో ఎవ్వరూ లేరు రారు బేబీ అని కళ్ళు మూసుకోగానే తనకు ఇష్టమైన సాంగ్ ప్లే అవుతూ ఉంది. పాటలో లీనమై ఉండగా ఫ్లైట్ హైదరాబాదులో ల్యాండ్ అయిపోతుంది. ఎయిర్పోర్ట్ బయట వెయిట్ చేస్తూ ఉన్న స్పర్శ పరిగెత్తుకుంటూ వచ్చి రామ్ని హగ్ చేసుకుని love you Ram, love you అని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకోగానే రామ్ స్పర్శ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, బేబీ ఇంకా జీవితంలో నిన్ను వదిలి వెళ్ళను, లవ్ you two అని అన్నాడు రామ్. పోస్టింగ్ ఎక్కడా అని అంది. చెప్పుకో ఎక్కడో అని అన్నాడు రామ్. చెప్పు ప్లీజ్ అని అంది. అలా బొంగమూతి పెట్టకే, నీ ఫేవరెట్ ప్లేస్లోనే అని అన్నాడు. నా ఫేవరెట్ ప్లేస్లోనా అంటే మనాలిలోనా? వావ్ అని అంది స్పర్శ. అరే నేను ఒకరిని ఉన్నాన్రా, నన్ను కూడా పలకరివ్వు అని అన్నాడు హర్ష. ఓ సారీరా, ఎలా ఉన్నావు, నిహారిక ఎక్కడా? నన్ను పలకరించే దిక్కులేదు, ఇంకా నిహారిక అంట అని అన్నాడు హర్ష. అరే మామ సారీరా, ఇలా రా అని హర్ష భుజం మీద చేయి వేసి, చెప్పురా మామ ఎలా ఉన్నావు, నిహారిక ఎక్కడా, మీ పెళ్ళెప్పుడు? మా పెళ్ళి మీ పెళ్ళి ఒకేసారి అన్నాడు హర్ష. అవునా అని నవ్వుతూ స్పర్శను చూసి కన్ను కొడతాడు. స్పర్శ సిగ్గుపడి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక హర్ష ఇద్దరినీ గమనిస్తూ, రామ్ మీ అమ్మగారు కూడా అదే పని మీద ఉన్నారు, ముహూర్తం పెట్టమని చెప్పారట అని చెప్తూ కార్ దగ్గరికి వచ్చేస్తారు వారు. ఇక హర్ష డ్రైవింగ్ సీట్లో, రామ్ ఫ్రంట్ సీట్లో, స్పర్శ వెనుక కూర్చుంటుంది. ఇక అంతలో రామ్, ఒరే మామ నిన్ను డ్రాప్ చేసి నేను స్పర్శని తీసుకుని బయటకు వెళ్తారా అని అన్నాడు. మనం సీట్లు మార్చుకుందామని అన్నాడు.
స్పర్శ వెనుక నుంచి ఏం వద్దు హర్ష, నువ్వు పోనీ ఇంటికి వెళ్దాం, ఆంటీ ఎదురు చూస్తూ ఉంటారు అని అంది. రామ్ స్పర్శని కోపంగా చూసి సరేరా ఇంటికి పోని అని మొహం పక్కకి తిప్పుకుంటాడు. పాపం ఏం చెప్పాలో అర్థం కాక హర్ష ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు. రామ్ రాగానే వాళ్ళమ్మ దిష్టి తీసి ఎలా ఉన్నావురా అని కళ్ళనీళ్లు పెట్టుకుని తన చేతితో రామ్కి ఇష్టమైనవన్నీ చేసి తినిపిస్తుంది. రామ్ భోజనం అయ్యాక కాసేపు రెస్ట్ తీసుకోవడానికి రూంలోకి వెళ్తూ ఉంటే స్పర్శ రామ్ని తన రూంలోకి లాగేసుకుంటుంది.